ఈ నెల తొమ్మిదిన జమ్మూ పూంచ్ సెక్టర్లో మన దేశ సరిహద్దు ప్రాంతంలో సైనిక విధుల్లో పహారా కాస్తూ తన తోటి ముప్పై మంది సైనికుల ప్రాణాలను కాపాడి మైనింగ్ బ్లాస్ట్లో వీర మరణం పొందిన మన వీర జవాన్ వరికుంట్ల సుబ్బయ్య అంత్యక్రియలు గురువారం తన భార్య పిల్లలు నివాసముంటున్న నార్పలలో మృతుని తోటలో అధికారిక సైనిక లాంఛనాలతో ఘనంగా నిర్వహించారు. వందలాది మంది ప్రజలు, కుటుంబ సభ్యులు, జిల్లా, డివిజన్, మండల అధికారులు, ఆర్మీ అధికారులు, తోటి సైనికులు, మాజీ సైనికులు అశ్రు నయనాలతో కన్నీటి వీడ్కోలు పలికారు. బెంగళూరు విమానాశ్రయం నుండి మిలిటరీ అంబులెన్స్లో సుబ్బయ్య మృత మృతదేహాన్ని బుధవారం రాత్రి నార్పలకు తీసుకొచ్చారు. నార్పల క్రాస్ నుండి పోలీస్ ఎస్కార్ట్తో ఎన్సీసీ విద్యార్థులు, గ్రామస్తుల మధ్య ర్యాలీతో వీర జవాన్ సుబ్బయ్య పార్థివ దేహాన్ని మృతుని ఇంటి వద్ద సైనికుల పహారాలో రాత్రంతా గురువారం ఉదయం వరకు సందర్శకుల దర్శనార్థం ఉంచారు. గురువారం ఉదయం వీర జవాన్ కుటుంబం ఆచారం ప్రకారం మృతదేహం వద్ద కార్యక్రమాలు పూర్తి అయిన అనంతరం సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణశ్రీ, ఆర్డీఓ కేశవనాయుడు, జిల్లా సైనిక సంక్షేమాధికారి తిమ్మప్ప, డిఎస్పీ వెంకటేశ్వర్లు, స్థానిక నాయకులు ఆలం నర్సనాయుడు, నార్పల సత్యనారాయణ రెడ్డి తదితరులు వీర జవాన్ మృతదేహం వద్ద పూలదండలు ఉంచి ఘనంగా నివాళులర్పించారు. అలాగే వీర జవాన్ సుబ్బయ్య కుటుంబ సభ్యులైన భార్య లీలావతి, మృతుని తల్లి గాలెమ్మ, పిల్లలు సాయి, లాస్యప్రియలను, సుబ్బయ్య అత్త అత్తామామలను ఎమ్మెల్యే బండారు శ్రవణశ్రీ, సైనిక సంక్షేమాధికారి తిమ్మప్ప తదితరులు పరామర్శించి ఓదార్చి వారికి ప్రభుత్వం తరపున అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అనంతరం మిలిటరీ వాహనంలో వీర జవాన్ సుబ్బయ్య అంతిమయాత్ర కొనసాగింది. మృతుని తోటలో వారి ఆచారం ప్రకారం అంతిమ సంస్కారాలు పూర్తయిన తర్వాత మిలిటరీ హానర్స్ ప్రకారం వీర జవాన్ తల్లి, ఎమ్మెల్యే, ఆర్మీ యూనిట్స్ అధికారులు, కుటుంబ సభ్యులు వీర జవాన్ పార్థివ దేహంపై పుష్పగుచ్చాలు ఉంచి అంతిమ నివాళులు అర్పించారు.
రండి రండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి బా, కొంచెం గ్యాప్ ఇవ్వండి.